కావలి హెడ్ పోస్టాఫీస్లో పోస్ట్ మాస్టర్ ఏవి కృష్ణయ్యపై తీవ్రమైన ఆరోపణలు ఎదురవుతున్నాయి. రెండు వేల పదకొండులో వింజమూరులో పనిచేసిన సమయంలో ప్రైవేట్ సంస్థకు ఏజెంట్గా వ్యవహరించి జీడీఎస్ ఉద్యోగుల నుంచి పెట్టుబడులు సేకరించి ఇప్పటికీ డబ్బులు తిరిగి ఇవ్వకపోవడమే కాక బెదిరింపులకు పాల్పడుతున్నట్లు సమాచారం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. కావలి హెడ్ పోస్టాఫీస్లో పోస్ట్ మాస్టర్ ఏవి కృష్ణయ్యపై తీవ్రమైన ఆరోపణలు ఎదురవుతున్నాయి. రెండు వేల పదకొండులో వింజమూరులో పనిచేస్తున్న సమయంలో ప్రైవేట్ సంస్థకు ఏజెంట్గా వ్యవహరించి జీడీఎస్ ఉద్యోగుల నుంచి పెట్టుబడులు సేకరించి ఇప్పటికీ డబ్బులు తిరిగి ఇవ్వకపోవడమే కాక బెదిరింపులకు పాల్పడుతున్నట్లు సమాచారం. పోస్టాఫీస్లో ఆధార్ కౌంటర్ నిర్వహణలో అనేక లోపాలు దర్శనమిస్తుండగా యూజర్ ఐడి కలిగిన ట్రెజరర్ను ఆధార్ సెంటర్కి పరిమితం చేసి ట్రెజరీ పనులను విస్మరించడం వల్ల ప్రజలకు తీవ్ర అసౌకర్యంగా ఏర్పడుతుంది. సూపరింటెండెంట్ ఆదేశాలను పట్టించుకోకపోవటం పరిపాలనా వైఫల్యాన్ని సూచిస్తోంది. అలాగే ఏటీఎం నగదు లోటు వ్యవహారంలో రెండు లక్షల మేర నగదు మాయం కావడంతో పాటు నగదు లోటు సమయంలో విధి ప్రకారం చర్యలు పాటించకపోవటం గమనార్హం. ఉద్యోగులపై వేధింపులు, మొబైల్ దొంగతనం వంటి ఘటనలపై ఎఫ్ఐఆర్ నమోదైనా స్పష్టమైన చర్యలు కనిపించడం లేదు. పోస్టాఫీస్ బయట అక్రమంగా వ్యాపారాలకు అనుమతిచ్చి బాడుగ వసూలు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. సంబంధిత అధికారులు వెంటనే విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.